దేవుని నామానికి స్తోత్రాలు. ఇసాక్ అయ్య గారికి వందనాలు. మా పెళ్ళయి ఆరు సంవత్సరాలు అవుతుంది. నేను రెండు వేల ఇరవై రెండులో అబార్షన్ అయింది నాకు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జనవరి మొదటి మంగళవారము బండ్లమూడి గార్డెన్స్లో పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నాను. అప్పుడు అయ్యగారు చెప్పిన వాక్యం యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో నుంచి, నీ సూర్యుడు ఇంకను అస్తమించడు, నీ చంద్రుడు ఇంకను క్షీణింపడు అనే వా వాక్యం చేత మమ్మల్ని బలపరిచారు. ఆ యొక్క అదేవిధంగా ఈ సంవత్సరంలో మీరు పన్నెండు నెలలు పన్నెండు సాక్ష్యాలు చెప్తారు అని చెప్పేసి అయ్యగారు వాక్యం చెప్పారు. ఆ రోజు నేను విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నాను. దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరిలో నన్ను దర్శించి నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత కూడా ఐ పెళ్ళైన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మధ్యలో రెండు అబార్షన్స్ జరగడం వల్ల హై రిస్క్గా డాక్టర్స్ హెచ్చరించినను దేవుని దయ వల్ల, ఇసాకయ్య గారు ప్రార్థన వల్ల, కేవలం ప్రార్థన తైలం వల్ల నేను చాలా బాటిల్స్ ప్రతి నెల ప్రతిరోజు రోజుకు ఒకటి కానీ అర బాటిల్ కానీ ఖచ్చితంగా మింగేదాన్ని. మింగని రోజు అంటూ ఉండేది కాదు. కేవలం ప్రార్థన ఫలితమే ఈ ఈ పాప. అందును బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.